ఆల్లూరు సీతారాం జిల్లా మాది పట్టణం పంచాయతీ ఉక్కుంపేట మండలము ఈ రోడ్డు లేకపోయి చాలా మా గ్రామస్తులు చాలా గురితో ఉన్నారు చాలా ఇబ్బందిగా ఉన్నారు గ్రామీణిస్తులు కూడా ఉప్ప డోలిమత్తో వెళ్ళడం జరుగుతుంది మీరు ఇది కంపల్సరిగా మాకు రోడ్డు కల్పించవలసింది మేము కోరుతున్నాము ఇక్కడ మహిళ ఊతు చాలా గురితో ఉన్న ఈ పట్టణం పంచాయతీ అమనగిరి గ్రామము ఆళ్ళు సీతారామ జిల్లా మీరు కంపల్సరీ మాకు రోడ్డు ముందుగా కల్పిస్తే ఏదైనా మాకు నెరవేరుతుంది అండి ఇది ఒక నారా లోకేష్ పవన్ కళ్యాణ్ అలాగే నారా చంద్రబాబు మీ దృష్టికి మేము ఇది కంపల్సరీ మాకు రోడ్డు గురి అవుతుంది కాబట్టి చాలా ఇబ్బందితో డోలి మొత్తం ఉన్న ఈ ఏజెంటు ఆదివాసులు గ్రామాలు చాలా మాకు గురి అవుతుంది కాబట్టి ఇప్పటిదాకా మాకు రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ ముందు కాటు వచ్చేసి మాకు అంత డబ్బులు కూడా మార్చి అన్ని ధ్వంసం చేసిన ఒక పరిస్థితి కనిపిస్తుంది అదేవిధంగా మాకు ఈ రోడ్డు ఇప్పుడు ఏకాంతత వచ్చినా మాకు ముందు బీటీ రోడ్డు ఒకటి సిసి రోడ్డు ఒకటి మాకు ముందు కల్పిస్తే అలాగే ఈ బందిగా ఉంది గ్రామాలు బంధు ఉంది మంచినీళ్ళు ఇబ్బంది ఉంది అది మీరు ముందుగా మాకు కనిపించాలి అని మేమైతే కోరుతున్నాము సార్ మీరు ఒక గమనించి అదేవిధంగా ఉప్ప డోలి మోతతో కూడా ఉన్న ఈ గ్రామీణులు చాలా ఇబ్బందిగా ఉన్నారు మీ నారా చంద్రబాబు గారు మీకు ధన్యవాదాలు అండి అలాగే మీకు పానకాళి గారు ధన్యవాదాలండి అలాగే లోకేష్ గారు ధన్యవాదాలండి మాకు ముందు రోడ్డు కల్పించండి మేము ఎందుకంత చాలా ఈ పార్టీ నుండి కూడా పని చేస్తున్నాం మేము చాలా టీడీపీ టీడీపీ కార్యకర్తగా నేను కిలోబ్బేసు ఇంత నా వయసు యాభై రెండు వయసుతో ఈ రోడ్డు గురించి చాలా గురి అవుతున్నాము చాలా బాధపడుతున్నాము చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి మీరు మాకు వెంటనే నా రోడ్డు కల్పించాలి పవన్ కళ్యాణ్ గారు అలాగే నారా లోకేష్ గారు అలాగే నారా చంద్రబాబు మేము పార్టీలో కూడా పని చేస్తున్నాము ఇప్పుడు దాకా మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి నుండి మాకు రోడ్డు అవుతుంది మేము మేమైతే నమ్ముకున్నాము చాలా గురి అవుతున్నాం కాబట్టి ధోలిమత్త గ్రామాలంతా ఈ బందిగా ఈ ఉప పిఎస్లో వెళ్ళడం జరుగుతుంది అలాగే పాడి అల్లూరు శీతాం జిల్లా కూడా ఈ బంతో వెళ్ళడం జరుగుతుంది కాబట్టి మీరు కంపల్సరీ గమనించి మాకు రోడ్డు ముందు కల్పించాలి నారా లోకేష్ బాబు నారా లోకేష్ పాని కళ్యాణ్ ఇప్పటితో నేను ముగిస్తున్నా మాకు వెంటనే రోడ్డు కల్పించాలే జై తెలుగుదేశం జై తెలుగుదేశం అందరికీ నమస్కారం నా పేరు డుంబేర్ చిరంజీవి జనసేన పార్టీ మండల కార్యదర్శిగా పనిచేస్తున్నాను అలాగే మా ఉక్కుంపేట మండలం పట్టణం పంచాయతీ అమ్మనగిరి అంటే సిరిసావలసం నుంచి అమ్మనగిరి వరకు మాకు రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంది సార్ ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఉప పిఎస్కి వెళ్ళాలన్నా ఇప్పుడు అక్కడ నుంచి రావాలంటే అక్కడ మనకి మా గడ్డ అవతల ఒక రోడ్ ఉంది అక్కడ వరకు అంబులెన్స్ వస్తుంది పనిలాగా రావాలంటే పది కిలోమీటర్లు వస్తుంది సార్ రోడ్డు లేకపోవడం వల్ల ఇప్పుడు పాడేరు పిఎస్కి తీసుకెళ్లాలన్నా అక్కడ నుంచి మనకి సిరిసవలస జంక్షన్ వరకే రమ్మంటున్నారు సార్ రోడ్డు బాగా లేకపోవడం వల్ల అందుకనే మాకు రోడ్డు అందులో ఎంత శాంక్షన్ అయిందో ఎంత తీసుకున్నారో మాకు తెలియదు కానీ తప్పకుండా ఈ రోడ్డు వెంటనే ప్రారంభించాలని కోరుచున్నాం ఎందుకంటే ఇక్కడ ఏడు గ్రామాలు ఉన్నాయి సార్ ఏడు ఏడు గ్రామాల్లోనే మ్యాక్సిమం తొమ్మిది తొమ్మిది వందల గడపల దగ్గరలో ఉన్నాము అప్పటివరకు కూడా పీటీస్ గ్రామం అమలగిరి శివర్ గ్రామంలో ఉన్నా కూడా అది ఇప్పటి వరకు వాళ్ళకి దృష్టి పెట్టడం లేదు కాబట్టి మేము ఇదే డిమాండ్ గర్భిణీ స్త్రీలకి తీసుకెళ్లాలన్నా ఈ ఆటో మీద తీసుకెళ్తే మధ్యదారిలో ఇద్దరు పిల్లలు చనిపోయారు అలాగే మానసి మిత్ర నుంచి కూడా చాలామంది పని చేశారు కానీ ఆ పిల్లలు చచ్చిపోతున్నారనే తెలిసి వాళ్ళు కూడా తీయడం జరిగింది సార్ కాబట్టి రోడ్ మాకు మెయిన్గా రోడ్ అవుతే మాకు టీచర్ కూడా సౌకర్ సింపుల్గా రావడానికి జరుగుతుంది టీచర్ కూడా వర్షాకాలంలో చాలా ఇబ్బందిగా ఉంది సార్ అలాగే గర్భిణీ స్త్రీలకి ఉప్పకి తీసుకెళ్ళాలి అన్న కూడా చాలా ఇబ్బంది ఉంది సార్ రోడ్డు అవుతేనే మాకు సిసి రోడ్లు కానీ కులైలు కానీ అన్నిట్లోనే అన్నీ బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను సార్ సారు అంటే ఇప్పుడు గతంలో ఆ రోడ్డు వేసారు కదా ఆ రోడ్డు అంటే గతంలో వేసారు సార్ మధ్యలో వేసి మళ్ళీ దసరా పండగ వస్తుందని చెప్పేసి వెళ్ళిపోయారు సార్ వెళ్ళిపోయి ఒక వన్ ఇయర్ తర్వాత మళ్ళీ వచ్చి సిరిసా వాళ్ళ కుమ్మరిపూట్ నుంచి అమలగిరి వాళ్ళ వరకు మళ్ళీ వేసారు సార్ అక్కడ నుండి వేసి మళ్ళీ వెళ్ళిపోయారు సార్ అక్కడి నుంచి ఇప్పటి వరకు ఏ కాంట్రాక్ట్ రావట్లేదు అప్పుడు ఒక మన సచివాలయం సిబ్బంది ఇంజనీరింగ్ సార్ కూడా అతను చాలాసార్లు దీని దీని గురించి చాలా సార్లు కష్టపడ్డారు సార్ అందులో రీడింగ్ మన జయగారు రీడింగ్ తీసుకొని రండి ఇవన్నీ చేయించమంటే నా బైక్ తోటి కూడా రీడింగ్ చేశారు సార్ అంతవరకు కూడా మాకు వస్తుందని మేము చాలా ధైర్యంగా పెట్టుకున్నాం కానీ ఇప్పటివరకు రాలేదు రాదని చెప్పేసి మేము కూడా దీనికి ఎంత పోర్లాడినా మనకు గ్రామస్తులు ఎంత పోర్లాడినా చాలా వ్యతిరేకంగా కూడా అవుతున్నారు ఈ రోడ్ ఎప్పటికవాదు మనం ఇలాగే బ్రతకడం అనేసి అన్నారు ఇప్పుడు అన్నారు మీరు జనసేన పార్టీ బీజేపీ పార్టీ తెలుగుదేశం పార్టీ వచ్చింది వరకు చేస్తారని సన్నారు అవును ఇప్పుడు చేస్తుందని సన్నాను ఇప్పుడు అన్నిట్లోనే ఈ అన్ని విషయాల్లోనే వ్యతిరేక ఏర్పడుతుంది సార్ ఈ రోడ్డు వల్లే సార్ మేము వెటకబడతాం కారణం ఏంటంటే రోడ్డు వల్లే సార్ మాకు ఈ రోడ్డు వెంటనే ప్రారంభించాలని నా కోరిక సార్ అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం పట్టం పంచాయతీ అమరగిరి గ్రామం మాది మారుమూల గ్రామం ఈ చివరి అమరగిరి అనేటువంటి గ్రామం పీటీజీ గ్రామం ఈ గ్రామంలో సిరసు నుంచి అమనగిరి వరకు నాలుగు కిలోమీటర్ల పొడవు ఉంది రోడ్డు ఈ రోడ్డులో కొందరు కాంటాక్టు ఈ రోడ్డు చేద్దామని చెప్పి దీనిని ప్రారంభించి దానిని మధ్య వరకు విడిచిపెట్టడం జరిగింది అది ఎలా విడిచిపెట్టారో అది మాకు తెలియదు కానీ ఆ డబ్బును మధ్యలోనే దుర్వినియోగం చేశారు మధ్యలో దుర్వినియోగం చేయడం వలన మేము గ్రామస్తులుగా ఈ చుట్టుపక్కల గ్రామాలుగా ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నాం ఎందుకనగా ఈ రోడ్డు నుంచి బయటికి వెళ్ళడానికి ఒక సంతలో వెళ్ళాలన్నా హాస్పిటల్లో వెళ్ళాలన్నా ఎక్కడ దూర ప్రయాణం చేయాలన్నా ఈ రోడ్లోనే సరైనటువంటి ప్రయాణం కొనసాగించడానికి కష్టంగా ఉంది కాబట్టి మేము చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ ఎందుకంటే ఈ రోజుల్లో ఒక హాస్పిటల్లో వెళ్ళాలంటే గర్భిణ శిలీని తీసుకెళ్లాలంటే అంబులెన్స్ ఇంటి వరకు రావాలి ఇంటి వరకు రావాలి అనుకుంటే ఇప్పుడు నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఆగిపోతుంది ఎందుకంటే రోడ్డు సరిగా లేనందుకు ఈ యొక్క రోడ్డును కొంతవరకు ఆ యొక్క డబ్బును వాడుకొని కొంతవరకు వాడుకొని దానిని విడిచిపెట్టవలసి వచ్చింది కాంట్రాక్ట్ వారు కూడా దాన్ని ఈ రోజుల్లో చూసినట్లయితే దాని లెక్కల ప్రకారం రెండు కోట్ల ఎనభై లక్షలు అని చెప్పి మరి అంచన విలువ దానికంటూ కొంతవరకు ఈ గ్రావిలను వేసాడు కానీ దానికి మధ్యలోనే ఆపివేసి ఆయన ఈ డబ్బును దుర్వినియోగం చేయవలసి వచ్చింది కాబట్టి ఈ రోజుల్లో ఈ కాంట్రాక్టు మీద కూడాను మరి అధికారుల మీద కూడాను ఈ రోజుల్లో దీనిని తీసుకెళ్ళి ఈ దృష్టిని సారించాలని మేము ఆశిస్తూ ఉన్నాము ఈ రోజుల్లో ఈ గ్రౌండ్ లెవెల్ ఉన్నటువంటి అధికారులు కూడాను అలాగే నాయకులు కూడాను అధికారులు కూడాను ఈ రోజుల్లో ప్రజల యొక్క ప్రతినిధులు అయితేనేమి అందరూ దీనిని స్పందించి తక్షణమే ఈ రోడ్ను మరలా పునః మేము ఆశిస్తున్నాం ఈ యొక్క సమస్యను ఈ యొక్క గ్రామానికి లేక ఉన్నటువంటి ప్రజలకు సమస్యగా మిగిలి ఉంది కాబట్టి దీనిని కొనసాగించాలని దీనిని తక్షణమలోనే పూర్తి చేయాలని మేము ఆశిస్తున్నాం సార్ కనుక మీరు మీ దృష్టిలోకి మేము తీసుకొస్తూ ఉన్నాం కాబట్టి దీనిని తక్షణంలో మీరు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని మనం చేస్తూ మేము మనం చేస్తూ ఉన్నాం ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ యొక్క రహదారి విషయంలో చూసినట్లయితే కాంట్రాక్టులు అయితే శాంక్షన్ అయిన డబ్బును వారు దుర్యోగ దుర్వినియోగం చేసుకొని దాన్ని తినవలసి వచ్చింది వారు గనుక ఈ యొక్క దినాల్లో మేము చూసినట్లయితే ఆ యొక్క డబ్బును దుర్వినియోగం చేసుకుని వారు తినేసి ఈ రోజుల్లో ఆ యొక్క ఆరోపణలను కూడా బయటకు వస్తా మాకు తెలుస్తూ ఉంది ఎందుకంటే దీనిని ప్రభుత్వం అయితేనేమి ఈ రోజుల్లో ఉద్యోగులు అయితేనేమి అధికారులు అయితేనేమి ఈ యొక్క డబ్బును దుర్నియోగం చేసినటువంటి వారిని తక్షణంలోనే విచారణలోకి తీసుకురావాలని మేము ఆశిస్తూ ఉన్నాం అందరికీ నమస్కారము నా పేరు లక్ష్మి మేము ఇక్కడ కూడుకున్న వాళ్ళందరూ మేము అమ్మనగిరి గ్రామస్తులము మాకు సిరిసాస జంక్షన్ నుండి అమ్మనగిరి గ్రామం వరకు రోడ్డు సౌకర్యం సరిగ్గా లేదండి ఇది ముందు నుండి చాలా సార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాక వాళ్ళు శాంక్షన్ చేసి రోడ్ శాంక్షన్ చేస్తే మధ్యవర్తులు మధ్యలోనే ఏం చేశారో మాకైతే తెలియదు మధ్యలోనే తినేశారన్న ఆరోపణలు మా మేము చాలా సార్లు విన్నాము కూడా అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో అన్నది పై అధికారుల వాళ్ళకి తెలుసు ఉద్యోగస్తులకి తెలుసు కాంట్రాక్ట్కి తెలుసు ఆ విషయాలన్నీ మీరు పరిగణనలోకి తీసుకొని ఇప్పుడు మాకు రోడ్డు సౌకర్యం కల్పించాలి ఎందుకంటే అమ్మగిరి గ్రామం నుండి ఉప్ప హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా పాడరు వైపు వెళ్ళాలన్నా మేము మార్కెట్కి వెళ్ళి మాకు కావాల్సిన సరుకు సామాన్లు మేము తెచ్చుకోవాలన్నా కూడా మేము డిపోకెళ్ళి రైస్ తెచ్చుకోవాలన్నా కూడా ఈ రోడ్డు దాటే వెళ్ళాలండి ఈ నాలుగు కిలోమీటర్లు మాకు రోడ్డు సౌకర్యం చాలా ఇబ్బందిగా ఉందండి ఆడపిల్లలు చాలా ముఖ్యంగా ఆడపిల్ల విషయంలో వస్తే ప్రెగ్నెంట్ లేడీకి హాస్పిటల్కి తీసుకెళ్లాలంటే మధ్యదారిలో పిల్లలు చనిపోతున్నారండి తల్లికి పిల్లకి చాలా ప్రమాదం జరుగుతుందండి అది ముఖ్యంగా మనము ప్రభుత్వం వాళ్ళకి తెలి తెలియజేసుకుంటున్నాము ఎందుకంటే ఆడపిల్ల విషయంకైనా మగవాళ్ళ విషయమకైనా కూడా ముందు జాగ్రత్త ప్రభుత్వం వాళ్ళు తీసుకుంటామనే కదా ప్రజా ప్రజలకి మేము చూసుకుంటామనే కదా ప్రభుత్వం ఉంటుంది ప్రజలకి ఇబ్బంది వచ్చినప్పుడు ప్రభుత్వము దగ్గరకు వచ్చి దూరంగా వెళ్ళిపోతే ప్రజలు ఏమైపోవాలండి మేము ఉన్నాము మేము కల్పిస్తాము ఏ అవసరం ఉన్నా మేము తీరుస్తామని చెప్పిన ప్రభుత్వమే సగంలోకి ఇచ్చి మళ్ళీ సగం నుండి తీసుకెళ్ళిపోతే మరి ఇక్కడ ఉన్న ప్రజలు ఏ విధంగా బ్రతకాలండి మారుమూల గ్రామంలో పీటీజీ గ్రామం ఇదండి మారుమూల గ్రామంలో ఉంటూనే మేము ఇంత ఇబ్బంది పడుతూనే బ్రతుకుతున్నామండి ఇది ప్రభుత్వము వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నారో లేదో తెలియదు కానీ తీసుకెళ్ళి కూడా అది నెరవేర్చట్లేదండి వాళ్ళు ప్రభుత్వం తెలుసుకుంటున్నారు ఇలా ఇబ్బంది ఉంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ప్రజలు ఇంత ఇబ్బంది పడుతూ కూడా బ్రతుకుతున్నారని ప్రభుత్వానికి తెలిసి కూడా మాకు న్యాయం చేయట్లేదండి ఈ రోడ్డు సౌకర్యం ముందుగా కల్పించాలండి రోడ్డు సౌకర్యం కల్పిస్తే ఈ అమనగిరి గ్రామానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు ప్రజలకి మేము చూసుకుంటాము ఇది చేస్తాము అది చేస్తామని ఓట్లు కావాలని వస్తారు ఓట్లు అవసరం వచ్చినప్పుడే అండి వస్తారు మా ఊరికి అమలగిరి గ్రామం అంటూ ఒక ఊరు ఎందుకు అప్పుడే తెలుస్తుందండి అప్పుడే గుర్తొస్తుంది ఈ రోడ్ ఎంత ఇబ్బందిగా ఉన్నా కూడా అప్పుడు ఓటు కావాలన్నప్పుడే వస్తారండి ఇంకా మిగతాప్పుడు మా వాళ్ళు గెలిచి గెలిచిన తర్వాత ఇంకా అవసరం లేదు ఈ ఊరు వాళ్ళు ప్రజలు ఉన్నారా లేరా చచ్చిపోయినా బ్రతికిన మాకు అవసరం లేదనుకుంటారండి అలాంటి విషయాలు చాలా సార్లు విన్నాము అలాగే తట్టుకొని బ్రతుకుతున్నామండి ఇప్పుడు చిన్న పెద్ద అందరూ చెప్పిన మాట ప్రకారము మీరు అందరూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి మాకు రోడ్డు సౌకర్యం కల్పించాలి రోడ్డు సౌకర్యం ముందు కల్పించాలని మేము అందరికీ కోరుకుంటున్నామండి రోడ్డు సౌకర్యం కల్పిస్తే ప్రజలైనాను అధికారుల మీద రెస్పెక్ట్ పెరుగుతుంది ఉన్న ప్రభుత్వము మాకు రోడ్డు కల్పిస్తే ఆ ప్రభుత్వంకి మేము మంచి ప్రభుత్వము మంచి ప్రభుత్వం మాకు బాగా చేస్తుంది మంచి పరిపాలన చేస్తున్నారని మేము ఓట్ అయ్యాడని కూడా మనస్ఫూర్తిగా ఓట్ అయ్యగలమండి ఓటు అయ్యాల అయ్యండి ఓట్ వేయండి అని ఓటు కావాలన్నప్పుడు వచ్చి ఓటు అడిగి తీసుకెళ్ళడం కాదు ప్రజల అవసరాలు వాళ్ళ ఇబ్బందులన్నీ తెలుసుకొని ప్రజల అవసరాన్ని తీర్చాలి ప్రజల అవసరాన్ని తీరిస్తేనే అప్పుడు నాయకులు మంచివాళ్ళు మనకు బాగానే పరిపాలిస్తున్నారు అని ఆలోచించి ప్రజలైనను మేము చదువుకున్న వాళ్ళు చదువులేని వాళ్ళకి కూడా చెప్పి మంచి నాయకులు వీళ్ళు వీళ్ళకి ఓట్ వేయండి అని మేము చెప్పగలము మీరు చూసుకుంటాం చేస్తామని చెప్పి చేయకపోతే మేము ఎలాగ చదువు లేని వాళ్ళకి మేము చదువుకున్న వాళ్ళు చెప్పి మీకు ఓటు వేయిస్తాము మీకు గెలిపించాలి అంటే మాకు ముందు న్యాయం చేయాలి న్యాయం చేయని వాళ్ళకి మేము ఎలాగండి గెలిపిస్తాము ఎలా గెలిపిస్తాను చెప్పండి న్యాయం ముందు మాకు న్యాయం చేస్తేనే మేము ఏ నాయకులకైనా ఎంచుకోగలం లేదంటే మా అమ్మగిరి గ్రామానికి ఇంత ఇబ్బందిలో ఉంది కాబట్టి అమ్మగిరి గ్రామానికి రోడ్డు వేయాలి సిరిసవలస నుండి అమ్నగిరి వరకు నాలుగు కిలోమీటర్లు ఉందండి అక్కడ రోడ్డు వేయించాలని అందరికీ కోరుకుంటున్నానండి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఇంత ఇబ్బంది ఉందని మేము చెప్పాము సిరిసవలస నుండి అమ్మగిరి వరకు రోడ్డు వేయకపోతే జిల్లా కలెక్టర్ కానీ ప్రభుత్వం అధికారులు కానీ రోడ్డు వెయ్యకపోతే నెక్స్ట్ సారి ఓటు కావాలని వేస్తే వెయ్యము వెయ్యే వెయ్యము చదువు లేని వాళ్ళకైనా చదువున్న వాళ్ళకైనా ఇదే మాట మాకు రోడ్డు సౌకర్యం కల్పించకపోతే ఎవరు ఓటు కోసం వచ్చినా మేము వెయ్యము తరిమేస్తాం అంతేనండి